పవిత్రమైనటువంటి దరహాసము చేయగలిగినటువంటి చేసేటువంటి ఆ తల్లి మాట్లాడటం మొదలుపెట్టిందండి. ఒక నవ్వు నవ్వింది. ఆ నవ్వులో అంతరార్థం నీకు అర్థం కావటం లేదు రావణా, నీవు మృత్యువుని కోరుతున్నావు, ఇదండి మాట్లాడుతోంది. కానీ పెద్దలు వ్యాఖ్యాతలు చాలా అద్భుతమైన వ్యాఖ్యానాలు చేశారు ఇక్కడ. తృణం అంతరతః కృత్వ, ఆవిడేం చేసింది? గడ్డి పరకను మధ్యలో అలా పడేసింది, లేక పట్టుకుంది. ఈ మధ్యలో గడ్డి పరక ఎందుకండి అంటే చెబుతున్నారు, లోకంలో ఎవరైనా కొంచెం అవతల వాడు తేలిగ్గా తీసి పారేసాడు అనుకోండి, మనలో మాట, వీడనే మాట ఏమిటో తెలుసా? నన్ను మరీ గడ్డి పరక కన్నా హీనంగా చూస్తున్నావే. అసురుడు వస్తే అమ్మ గడ్డి పరక అలా పట్టుకుని చూస్తూ మాట్లాడుతోంది. రావణా, లోకంలో చాలా తేలిగ్గా చూసేటువంటి గడ్డి పరకకైనా నాకు నా దృష్టిలో విలువ ఉందేమో కానీ నీవు గడ్డి పరక కన్నా విలువ లేని వాడివి.